జై శ్రీమన్నారాయణ. ఒక పని చేసేటప్పుడు దాని ఫలం అనుభవించియే తీరాలి. దాని వలన మనకి కష్టం కలగకుండగా, దాని ఫలాన్ని మనం అనుభవించాల్సిన అవసరం లేకుండగా ఆ పనిని చేయటమే యోగము. యోగం అంటే యోగ కర్మసు కౌశలం అని యోగం. యోగం అని అంటే కర్మలు చేసేటప్పుడు కర్మసు కౌశలం. కౌశలం అంటే కుశం అంటే దర్భ. దర్భలు కోసేటప్పుడు గట్టిగా లాగితే చేతులు కోసుకొని పోతాయి. సరే, మన చేతులు కోసుకోకుండా జాగ్రత్తగా దర్భలు లాగే ప్రక్రియకు కుశాన్లాతి గనుక కౌశలం అని పేరు. ఆ ఫలం మనకు అంటదు. ఎందుకు అంటదు? భగవంతుడు శాస్త్రం చెబుతూ ధర్మాలన్నీ చెబుతూ, నాయన అర్జున, నన్నే శరణుగా పట్టుము.